పువ్వుని చీర నీవు గట్ట నేను గట్ట, మిర్ప పువ్వుని చీర నీవు గట్ట నేను గట్ట. రత్నగిరి
రత్నగిరి
రత్నగిరి పట్నాన రైకెదొడగి పన్నమన చెల్లెల్ని వడగ వచ్చినరంట సన్న గాజుల పల్లె చెన్నయ్యకు జయమంగళం నిత్య సోమంగళం జయ జయమంగళం నిత్య సోమంగళం.
పోక పువ్వనే చీర నీవు గట్ట నేను గట్ట, పోక పువ్వనే చీర నీవు గట్ట నేను గట్ట. రత్నగిరి పట్నాన రైకెదొడగి, రత్నగిరి పట్నాన రైకెదొడగి వన్న మన చెల్లెల్ని వడగ వచ్చినారు సన్న గాజుల పల్లె చెన్నయ్యకు జయమంగళం నిత్య శుభమంగళం జయ జయమంగళం నిత్య శుభమంగళం.
చీర నీవు గట్ట నేను గట్ట, మిర్ప పువ్వుని చీర నీవు గట్ట నేను గట్ట.
రత్నగిరి పట్నాన రైకెదొడగి, రత్నగిరి పట్నాన రైకెదొడగి పన్నమన చెల్లెల్ని వడగ వచ్చినారంట సన్న గాజుల పల్లె చెన్నయ్యకు జయమంగళం నిత్య శుభమంగళం జయ జయమంగళం నిత్య శుభమంగళం.
బంతి పువ్వని చీర నీవు గట్ట నేను గట్ట, బంతి పువ్వని చీర నీవు గట్ట నేను గట్ట. రత్నగిరి పట్నాన రైకెదొడగి, రత్నగిరి పట్నాన రైకెదొడగి వన్న మన చెల్లెన్ని వడగ వచ్చినారు సన్న కాజుల పల్లె చెన్నయ్యకు జయమంగళం నిత్య శుభమంగళం జయ జయమంగళం నిత్య శుభమంగళం.
బంతి పువ్వుని
చీర నీవు గట్ట నేను గట్ట, బంతి పువ్వుని చీర నీవు గట్ట నేను గట్ట. రత్నగిరి పట్నాన రైకెదొడగి, రత్నగిరి పట్నాన రైకెదొడగి వన్న మన చెల్లెల్ని వడగ వచ్చినారు సన్న గాజుల పల్లె చెన్నయ్యకు జయమంగళం నిత్య శుభమంగళం జయ జయమంగళం నిత్య శుభమంగళం. మల్లె పువ్వని చీర నీవు గట్ట నేను గట్ట, మల్లె పువ్వని చీర నీవు గట్ట నేను గట్ట. రత్నగిరి పట్నాన రైకెదొడగి, రత్నగిరి పట్నాన రైకెదొడగి వన్న మన చెల్లెల్ని వడిగ వచ్చినారు సన్న కాజుల పల్లె చెన్నయ్యకు జయమంగళం నిత్య శుభమంగళం జయ జయమంగళం నిత్య శుభమంగళం. మల్లె పువ్వు
మల్లె మల్లె పువ్వుని చీర నీవు గట్ట నేను గట్ట, మల్లె పువ్వుని చీర నీవు గట్ట నేను గట్ట. రత్నగిరి పట్నాన రైకెదొడగి, రత్నగిరి పట్నాన రైకెదొడగి
పన్నమన చెల్లెల్ని వడగ వచ్చినరంట సన్న గాజుల పల్లె చెన్నయ్యకు జయమంగళం నిత్య శుభమంగళం జయ జయమంగళం నిత్య శుభమంగళం.
మునుగ పువ్వని చీర నీవు గట్ట నేను గట్ట, మునుగ పువ్వని చీర నీవు గట్ట నేను గట్ట. రత్నగిరి పట్నాన రైకదొడగి, రత్నగిరి పట్నాన రైకదొడగి వన్న మన చెల్లెల్ని వడగ వచ్చినారు సన్న గాజుల పల్లె చెన్నయ్యకు జయమంగళం నిత్య శుభమంగళం జయ జయమంగళం నిత్య శుభమంగళం.
మిర్ప పువ్వుని
చీర నీవు గట్ట నేను గట్ట, మిర్ప పువ్వుని చీర
నీవు గట్ట నేను గట్ట.